రమాదేవి, మన ప్లాన్ మొదటిసారి సక్సెస్ అయింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఎన్నోసార్లు ఎన్నో ప్లాన్స్ చేసామో ఏదో ఒక ఆటంకం ఎదురవుతూనే ఉంది. కానీ ఈసారి మాత్రం మనం మనకు ఆటంకం ఎదురు కాలేదు. మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది. ఆ రామచంద్రయ్య గాడు చచ్చిపోయాడు అనే విధంగా అంటూ ఉంటే, అవునన్నయ్య నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అంతలో అక్కడే ఉన్న కానిస్టేబుల్ ఫోన్ చేస్తారు. ఏంటన్నయ్య ఆ కానిస్టేబుల్ ఫోన్ చేస్తున్నారు? హో, మనకు గుడ్ న్యూస్ చెప్తామని ఫోన్ చేస్తున్నాడేమో అన్నయ్య అనే విధంగా రమాదేవి జగదీష్తో చెప్తూ ఉంటే, అవునమ్మా నువ్వు ముందు లిఫ్ట్ చేసి మాట్లాడు అని అనగానే, హా చెప్పు ఏమైంది, వాడు చచ్చిపోయాడా? లేదు మేడం, కొన ఊపిరితో ఉండగానే వాళ్ళ కూతురు వచ్చి తీసుకెళ్ళిపోయింది. అయినా వాణ్ణి కత్తిపోట్లు బాగానే పొడిచారు కాబట్టి వాడు ఖచ్చితంగా చచ్చిపోతాడు అని అంటూ ఉంటే, నిజంగా వాడు చచ్చిపోతాడా? ఏమో మేడం తెలీదు. చ ఇలా జరిగిందేంటి? ఏమైంది రమాదేవి? వాళ్ళ కూతురు వచ్చి కాపాడింది అంటా అన్నయ్యా. ఏంటి రమాదేవి ఏమంటున్నావు? ఏదైతే జరగకూడదని అనుకుంటున్నానో అదే జరుగుతుందన్నయ్య అనే విధంగా కోపంగా రమాదేవి అనగానే ఇక షాకింగ్గా జగదీష్ చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం వెంటనే రామచంద్రయ్యకు ట్రీట్మెంట్ మొదలు పెడతారు. చామంతి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి భగవంతుడా, ఎప్పుడు మాకే కష్టాలా? ఎందుకు భగవంతుడా మేమేం చేశామని మాకే ఇన్ని కష్టాలు ఇస్తున్నావు? మా నాన్న ఎప్పుడు ఎవరికి ఆపద కలిగించాలని చూడడు. అలాంటిది మా నాన్నకే ఎందుకు ఇలాంటి శిక్ష వేస్తున్నావో చెప్పు తండ్రి. ఏమైంది చామంతి? దేవుడిని అడుగుతున్నాను బాబు, మీ నాన్నకు ఏం కాదు. ఆపదలో ఉన్న వాళ్ళకే కదా బాబు ఎప్పుడు ఆ ఆపదలే ఇస్తూ ఉంటాడు. అలా ఎందుకు అనుకుంటున్నావు? మీ నాన్నకి ఏం కాదు, నువ్వు కంగారు పడకు. అంతలో డాక్టర్ వస్తాడు. డాక్టర్ డాక్టర్ ఇప్పుడు మా నాన్నకి ఎలా ఉంది డాక్టర్? మా నాన్నకు ఏం కాలేదు కదా డాక్టర్? చెప్పండి డాక్టర్. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు కంగారు పడకండి. కత్తిపోట్లు సైడ్కి గుచ్చారు కాబట్టి ప్రమాదం తప్పిందని చెప్పాలి. అంటే మా నాన్నకి ఇప్పుడు ఏం కాదు కదా? ఏం కాలేదు, వెళ్ళి చూడండి అనే విధంగా అనగానే నాన్న అనే విధంగా అంటూ వెంటనే ఇక పరిగెత్తుకుంటూ చామంతి వెళ్తుంది. అంతలో ఎస్ఐ వస్తారు. మీరు బెదిరించారు కదా, మీరే కదా బెదిరించింది. మా నాన్నను కాపాడుకోవటం కోసం నేను కానిస్టేబుల్ని ఎదిరించాల్సి వచ్చింది. లేదంటే ఇప్పుడు మా నాన్నని ఎవరు కాపాడి ఉండేవారు? అయితే మాత్రం అలా చేయటం తప్పు కదా. పోలీసులని ఎదిరించడం అంటే నీ మీద కేసు ఫైల్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఏమీ చేయలేరు. ఏంటి, నా మీద కేసు ఫైల్ చేస్తారా? అవును, అంతలో ప్రేమ్ వచ్చి కేసు ఫైల్ చేస్తే చేయండి, అభ్యంతరమే లేదు, నేను కూడా చెప్తాను. అక్కడ ఆపద జరుగుతుంది అని అరిచినా కూడా మీరు పట్టించుకోకుండా ఉన్నారంటే ముందు మీ మీద తను కేసు ఫైల్ చేయాలి. వద్దు సార్, వద్దు సార్, మా ఉన్న ఉద్యోగాలు ఓడిపోతాయి. చామంతి నువ్వు మీ నాన్న దగ్గరికి వెళ్ళు, నేను ఇతనితో మాట్లాడతాను అనే విధంగా అనగానే నాన్న అనే విధంగా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. నాన్న మీకేం కాలేదు నాన్న, అసలు నాకే ఇలా ఎందుకు జరుగుతుందమ్మా, నన్ను ఎందుకు చంపాలని చూస్తున్నారు? ఆ రమాదేవి నాన్న, ఆ రమాదేవి మిమ్మల్ని చంపాలని చూస్తుంది. ఏంటి ఆ రమాదేవ, ఆ దాన్ని వదిలిపెట్టను అని అంటూ లేవబోతూ ఉండగా, నాన్న ఇప్పుడు మీరున్న పరిస్థితి బాలేదు నాన్న, అర్థం చేసుకోండి నాన్న. ఆ రమాదేవిని వదిలిపెట్టకూడదమ్మా, ఎందుకంటే ఆ రమాదేవిని అలాంటి పరిస్థితి రావడానికి కారణం అయినా జగదీష్ని కూడా వదిలిపెట్టను. అసలు ఏమైంది నాన్న, ఏం జరిగింది నాన్న అని విధంగా చామంతి చెప్తూ ఉంటే, ఇవి వినొద్దునమ్మా, ఇవి వింటే నీకు కూడా ఎక్కడ ఆపద వస్తుందో ఏమో అని కాస్త భయంగా కంగారుగా ఉంది. ఏం కాదు నాన్న, నేను ఎవరితో చెప్పను నాన్న, నాకు మాట ఇవ్వమ్మా, నేను చెప్తానమ్మా, వాళ్ళు ఎంత దుర్మార్గులో చెప్తానమ్మా అని అనగానే వెంటనే ఇదిగోండి నాన్న, నేను మీకు మాట ఇస్తున్నాను, చెప్పండి నాన్న, అసలు ఏమైంది నాన్న అని విధంగా అనగానే అప్పుడు వెంటనే అసలు రాజావారు బ్రతికి ఉండేవారమ్మా, కూతురు కూడా ఇంటి నుండి వెళ్ళిపోవడానికి కారణం కూడా ఒక రకంగా ఆ రమాదేవి ఆ జగదీష్ కాడే. అసలు వాళ్ళ పేర్లు ఏంటో తెలుసా అమ్మా? రమాదేవి అని తను పెట్టుకుంది, కానీ దాని పేరు రమణక్క. ఇక జగదీష్ అన్న వాడి పేరు జక్కన్న. వీళ్ళు రాజావారి ఇంట్లో పని వాళ్ళు అని అనగానే చామంతి ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి నాన్న మీరంటుంది? అవునమ్మా, వాళ్ళ ఇంట్లో వీళ్ళు పని వాళ్ళు, ఇక ఎప్పుడు ఏదో ఒకటి దొంగతనం చేస్తూ తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఒకసారి నాకు రెడ్ హ్యాండెడ్గా దొరికారు అని అంటూ ఇక ఫ్లాష్ బ్యాక్ని చెప్తూ ఉంటాడు రామచంద్రయ్య. ఇదిగో అన్న, ఇందులో మటన్ ఉంది. ఇక మటను మన ఇంటికి ఎదురుగా సమ్మన్న అడిగాడు, అతనికి ఇవ్వు, ఏడు వందల కంటే తక్కువ తీసుకోకు. అలాగే ఇదిగో ఈ చికెన్ కూడా మన వెనుకవాడలో సుజాతక్క అడిగింది, సుజాతక్కకి ఇవ్వటం మర్చిపోకు, ఇవ్వో నూట యాభై వస్తాయి. ఇక ఇవి కూరగాయలు మనకవుతాయి. అంతో ఇంతో ఓ వెయ్యి పదిహేను వందలు చేసావన్నమాట, అంతేనా? అవునన్నయ్య. అంటే ఇక ఈ చిన్న చిన్న వ్యాపారాలైనా మనం చేసుకోవడం ఏం చేద్దాం అన్నయ్య, ఏదో ఒకటి పెద్దదిగా పడదాం, కానీ ఇవి తీసుకొని ఇవ్వటం మాత్రం మర్చిపోకు అన్నయ్య అని విధంగా అంటూ అలా ఇవ్వబోతూ ఉండగా, ఒసై రమణక్క ఏం చేస్తున్నావే అని విధంగా అంటూ రామచంద్రయ్య రాగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎవరికి చెప్పకు, నీ దండం పెడతాను, ఏదో గ బుద్ధి కట్టి తిని నేను అలా చేశాను, నిన్ను వదిలిపెట్టనే, ఈ రోజే రాజావారితో చెప్పి నిన్ను ఈ ఇంట్లో నుండి పంపించేస్తానే, నిన్ను ఈ ఇంట్లో ఉండనివ్వనే, నిన్ను ఈ ఇంట్లో ఉండనివ్వను అని విధంగా అంటూ కోపంగా ఇక రామచంద్రయ్య మెడ పట్టుకొని బయటికి గెంటేయబోతూ ఉండగా అంతలో రాజావారు వస్తారు. ఇక రాజావారు రాగానే రామచంద్రయ్య ఆగు అని అనగానే వెంటనే రామచంద్రయ్య ఆగుతాడు, వెనుతిరిగి చూస్తూ ఉంటాడు.
ఏమైంది అనే విధంగా అనగానే జరిగిందంతా కూడా రామచంద్రయ్య చెప్పగానే, ఏదోలే పాపం వాళ్ళకి అవసరాలకే దొంగతనం చేశారు, లేదంటే వాళ్ళెందుకు చేస్తారు, వదిలిపెట్టు అని అనగానే ఇక వెంటనే రామచంద్రయ్య వదిలిపెట్టగానే అన్నయ్య ఇంకా ఎన్నాళ్ళన్నయ్య మనం ఇలాగే చిల్లర పనులు చేసుకుంటూ ఉంటామో, ఇలా చిల్లర దొంగతనాలు ఎన్ని నాళ్ళు మనం తంతే పరుపులో పడాలి, నాకు మాత్రం ఆ రాజమణిహారం పెట్టుకోవాలని ఉంది. అవునా అమ్మా, అయితే నేను చెప్పినట్టు నువ్వు చేయాలి, ఆ రాజవారిని నీ వలలో వేసుకో, అప్పుడు ఈ ఇంటికి అధిష్టానానివి నువ్వే అవుతావు అని అనగానే ఇక అంతలో తాగేసి రామచంద్రయ్య రామచంద్రయ్య అని పిలిచినా కూడా రామచంద్రయ్య ఆ టైంకి రాడు. వెంటనే రూమ్లోకి తీసుకెళ్ళిపోతుంది. హాయ్ ఎంత చక్కగా ఉందో ఈ బెడ్ అనుకుంటూ వెంటనే బెడ్ మీద పడుకుంటుంది. ఇక రామ ఇక రామచంద్రయ్య మాత్రం వేరొక పనిలో ఉండిపోతాడు. రాజావారిని వెంటనే ఇక గట్టిగా పట్టుకొని నేను నేను రమణక్కని ఎందుకొచ్చావు, వెళ్ళిపో వెళ్ళిపో, మీరంటే నాకు ఇష్టం, మిమ్మల్ని నా వారనుకుని ఈ ఇంట్లో ఉంటున్నాను, ఏంటి వెళ్ళిపో అని అనగానే అంతలో రామచంద్రయ్య వచ్చి చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దుర్మార్గురాల, ఎంతకి ఒడిగడతావే నువ్వు అసలు, నాకేం తెలీదు, ఆ రాజావారే నీ గురించి నాకు తెలియదా, ఇంకోసారి మా రాజావారి గురించి తప్పుగా మాట్లాడమంటే నిన్ను వదిలిపెట్టరు, వెళ్ళిపో అని అంటూ ఉంటే మా చెల్లి తెలియక బుద్ధి కట్టి తినేలా చేసింది, ఇంకెప్పుడు చెయ్యదు రాజావారు, మమ్మల్ని క్షమించండి, మీ దండం పెడతాను. కాళ్ళు పట్టుకుని వేలాడుతుంది కదా, తన చెల్లి చేసిన తప్పుకి తన అన్నయ్య బాధపడుతున్నాడు, వదిలిపెట్టు అని అనగానే వెంటనే వదిలిపెడతాడు. ఇదిగో పూలు మాల కావాలంట రాజా రాజామాతకి, వెళ్ళు, అలాగే నువ్వు పండ్లు తీసుకునిరా, రాజావారు వస్తారు కదా, ఈ అన్నయ్య ఇంట్లో ఎవరు లేరు, రాజమణిహారం తీసుకుని వెళ్దాం పదా అని అంటూ పట్టుకొని ఇక పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా అంతలో రాజావారు తన కూతురుతో పట్టుకొని నడుచుకుంటూ వస్తూ ఉండగా అంతలో ఆ బ్యాగ్ని చూసి, ఏంటది, ఆ బ్యాగ్లో ఏముంది, మీరెందుకు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు చెప్పండి అని అంటూ ఉంటే అది రాజావారు అప్పుడు వెంటనే ఆ బ్యాగ్ని తీసి ఓపెన్ చేసి చూడగానే, ఇంత ముఖ్యమైన రాజమణిహారాన్ని మీరు ఎలా అలా ఎలా తీసుకుంటారు అని విధంగా అంటూ వెంటనే ఇక కోపంగా ఆ బ్యాగ్ని తీసి మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో మిమ్మల్ని పడగొడతాను, అప్పుడు తెలుస్తుంది. అంతలో అక్కడే ఉన్న కత్తిని తీసుకొని తూట్లు తూట్లుగా పొడుస్తూ ఉంటే రామచంద్రయ్య వచ్చి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు.